ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు త్రిపుర సుందరి దేవత యొక్క వామ తాంత్రిక పూజ అనేది ఆన్లైన్లో చేస్తున్నామండి. ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించండి. ఇక ఈరోజు విషయానికి వస్తే, చాలామంది మనము నరదృష్టి చేత బాధపడుతూ ఉంటాము. మరి అటువంటి నరదృష్టిని తొలగించుకోవడానికి ఏదైనా చిట్కా ఉందా అంటే ఉంది అనే చెప్పాలన్నమాట. అదే ఏంటి అంటే ఈ చిన్న ఉంగరము. మీరు ఇట్లాంటి ఉంగరాన్ని మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇటువంటి ఈ కామర్స్ సైట్లో కూడా మీరు పొందవచ్చు. నేనైతే దీన్ని ఎక్కడ తీసుకున్నానంటే అస్సోంలో ఆ అమ్మవారి దర్శనం తర్వాత ఉమానంద క్షేత్రానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న చిన్న ఐలాండ్లో నేను ఇది తీసుకున్నాను. బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉంటుందన్నమాట. అక్కడ ఈ రింగ్ని తీసుకున్నానండి. ఇది నజర్ రింగ్. మనకు నజర్ ఉన్నా కూడా మీరు చాలామంది నజర్ మీద చేసే ఆన్లైన్ షాపింగ్లో ఎక్కువగా ఇదే కలర్లో కనపడిస్తుంటారు చూడండి. ఇది ఎందుకంటే చూడండి, రాహువు, తర్వాత కేతువు, తర్వాత వచ్చేసి శని, వీటికి సంబంధించిన రిప్రజెంటేషన్ అన్నమాట ఇదంతా. ఇక్కడ ఉన్న లోపల స్కై బ్లూ కలర్ ఆకాశతత్వాన్ని సూచిస్తుంది, వాయుతత్వాన్ని సూచిస్తుంది. ఎందుకంటే అక్కడ నుంచే మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఈ నజర్ అనేది దృష్టికారకంగా వస్తుంది కాబట్టి మనకు అది రిప్రజెంట్ చేస్తుంది అన్నమాట ఇది. సో మీరు కూడా ఎవరైనా అంటే ఇదేం మా దగ్గర సేల్స్ లేవండి, జస్ట్ చెప్తున్నాను అనమాట. ఈ రింగ్ ఏదన్నా ఉంటే మీరు ఇలాంటిది ఇట్లాంటి మోడల్ కూడా మీరు చేసుకొని మీరు ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ట్యూస్డే కానీ సాటర్డే కానీ పెట్టుకోండి, వీలైతే పూజ చేయించి పెట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, నరదృష్టి తగలకోకుండా ఉంటుందన్నమాట. సో అదండి ఈ నజర్ రింగ్ గురించి. సో మీరు ఎవరైనా కొనాలని ఆసక్తి ఉన్న వాళ్ళు ఆన్లైన్లో తీసుకోవచ్చు దీన్ని. ఈ ఇమేజ్ని మీరు ఇట్లా గూగుల్లో సెర్చ్ చేసుకుని ఇట్లాంటి రింగ్స్, పెండెంట్స్ దొరుకుతాయి, అవి కూడా తగిలించుకోవచ్చు. ఓకేనండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.